Welcome to aakeru news. మన ముందున్నారు తెలంగాణ ఉద్యమకారులు, B R S senior leader M L C Takkalapalli Ravinder Rao గారు. ఆయనతో మాట్లాడి ఇటీవల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద చర్చ చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీకు అనుకూలంగా వచ్చింది అనుకుంటున్నారా, వ్యతిరేకంగా వచ్చిందని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకూలమే. ఎందుకంటే highcourt లో రెండు జడ్జిమెంట్లు వచ్చినాయి. ఒకటి సింగిల్ బెంచ్ జడ్జిమెంటు, ఒకటి division bench judgement.
Okay.
Single bench జడ్జిమెంట్లో ఏమొచ్చింది, మేము కోర్టులో వాదించినప్పుడు అంటే స్పీకర్ నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పని సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చారు. ఇవ్వగానే అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు గారితో డివిజన్ బెంచ్లో అప్పీల్ వేయించారు. డివిజన్ బెంచ్లో ఏమొచ్చింది ఆర్డరు అంటే స్పీకర్ నేను నిర్దేశించలేం, కాల పరిమితిని విధించలేం, కనుక సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆర్డర్ను కొట్టివేస్తూ డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. డివిజన్ బెంచ్ ఇచ్చిన highcourt తీర్పు మీద మేము సుప్రీంకోర్టుకు అప్పీల్ పోయినాం. పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు, స్పీకర్కు నోటీస్ ఇచ్చారు. తర్వాత మేమందరం వాదించాక ఫైనల్ గా సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది, స్పీకర్ కు కాల పరిమితిని విధించింది. అంటే division bench single bench judgment ను highcourt కొట్టేసింది. ఇప్పుడు highcourt ఇచ్చినటువంటి డివిజన్ బెంచ్ కోర్టుని ఆర్డర్ ని సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేస్తూ కాల పరిమితిని మూడు నెలలు విధించింది. మూడు నెలల నిర్ణయం తీసుకోవాలనేది అన్నప్పుడు highcourt లో పలుమార్లు చర్చకు వచ్చినటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ఆశాంతం విని పరిమితిని సమయాన్ని విధించారంటే అనుకూలమే కదా.
ఓకే.
ఎస్, అందుకని ఇది మాకు అనుకూలమైనటువంటి ఆర్డర్.
అనుకూలం అంటే అంటే స్పీకర్ని ఆదేశించినట్టుగా ఈ మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోమన్నారు. కానీ ఖచ్చితంగా వాళ్లను అనర్హులుగా ప్రకటించమని కానీ, లేదా వాళ్ళ మీద ఈ చర్యలు తీసుకోమని కానీ ఎలాంటి అంటే తీర్పులో లేదు అని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
ఎస్, మీరు అన్నట్టు తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ప్రకారం రెండు వేల మూడులో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ సవరణ ఏంటి అంటే టూ థర్డ్ మెజార్టీ ఉంటే లెజిస్లేచర్ పార్టీ విడిపోవచ్చు, ఇతర పార్టీలో మెర్జర్గా ఉండొచ్చు, లేదా టూ థర్డ్ ఏదైతే విడిపోయినరో వారే అసలైన లెజిస్లేచర్ పార్టీగా ప్రకటించుకోవచ్చు అని రాజ్యాంగ సవరణ ద్వారా చట్టం చేయబడింది. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ గారు ఏం చేశారు, వన్ థర్డ్ తీసుకున్నారు.
Anti defection act one third ప్రకారం ఉంటే యాంటీ డిఫెక్షన్ యాక్ట్ వర్తిస్తుందని. దాంట్లో ఏమైంది అంటే మెజార్టీ భాగము ఉండగా మైనార్టీ భాగం విడిపోతే అది ఎలా పార్టీ అవుద్ది? కనుక సరైంది కాదని అనేక చర్చల తదనంతరం దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇండియా ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసింది. అంటే పది మంది ఎమ్మెల్యేలు, మా ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిందంటే రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధమా?
పార్టీ మారడం అనేది రాజ్యాంగ విరుద్ధమే.
ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. చట్ట విరుద్ధంగా పార్టీ మారినప్పుడు అది బహిరంగంగా బరిదెగించి నాగేందర్ లాంటోడు శాసనసభ్యుడిగా ఉండి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేశారంటే బహిరంగమే కదా, రెడ్ హ్యాండెడ్ గా దొరికారు కదా. ఇలా దొరికిన బహిరంగంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశాల్లో పాల్గొంటూ అనేకమైనటువంటి సాక్ష్యాధారాలు లభించి కోర్టుకి సబ్మిట్ చేసిన సందర్భంలో సుప్రీంకోర్టు న్యాయస్థానము మూడు నెలల గడువు విధించిందంటే పార్టీ మారారనేది చర్చ జరిగింది, దొరికారనేది చర్చ జరిగింది. అక్కడ మూడు నెలల గడువును విధించారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అది చట్ట విరుద్ధం అనేది కూడా తెలుస్తున్నది. మీరు అన్నట్టుగా ఒక అంశం ఉంది, స్పీకరు నిర్ణయం తీసుకోవాలి, రాజ్యాంగం ఆయనకు అధికారం కల్పించింది. ఆ నిర్ణయం అనేది ఎంత కాలంలో తీసుకోవాలనేది ఒక సూచన చేయలే చట్టబద్ధంగా. అంత మాత్రాన ఆ లొసుకుని అడ్డం తీసుకొని నెలల తరబడి పెండింగ్ పెడతారా? నెలల తరబడి దగ్గర పెట్టుకుంటారా? ఇది ప్రజాస్వామ్య నైతికతకి
అంటే మూడు నెలల్లోపు మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోమని చెప్పింది.
ఎస్ నేనేమంటున్నా, మూడు నెలల్లో నిర్ణయం తీసుకోండి, రైట్.
దాంట్లో ఒకవేళ
ఈ వీరు పార్టీ మారలేదని చెప్తారా? ఆ నిర్ణయమే తీసుకోండి. లేదా పార్టీ మారారా? ఆ నిర్ణయమే తీసుకోండి. లేకపోతే సస్పెన్షన్ చేస్తారా? చేయండి. Whatever it is.
Okay, ఒక ఒక నిమిషం. ఇప్పుడు మీరు ఒక సీనియర్ నాయకుడిగా, సీనియర్ రాజకీయవేత్తగా, ఎమ్మెల్సీగా స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు?
అంటే నాకు సంబంధించి వాస్తవంగా రాజ్యాంగంలో పెద్దలు ఏంటంటే ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన స్పీకర్ అవుతాడు, ఆ పార్టీనే ఎన్నుకుంటారు. స్పీకర్ అయ్యాక ఆయన రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా వ్యవహరిస్తారు, వ్యవహరించాలి.
సంబంధం లేకుండా వ్యవహరించాలి
నిజంగా కూడా చాలా మంది గతంలో ఆ నిబద్ధత కలిగిన వాళ్ళని మనం చూసాం, రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తారు. ఆ స్థానంలో ఇంత పెద్ద గౌరవాన్ని కల్పించిన చట్టానికి బద్దులై వ్యవహరిస్తారని ఆ డిస్క్రిమినేషన్ పవర్ అనేది స్పీకర్ పెట్టారు. నిజంగా ఆ నిబద్ధత కలిగిన ఏ వ్యక్తి అయినా కూడా ఖచ్చితంగా వారిని వెంటనే సస్పెండ్ చేస్తారు.
ఓకే.
నిజంగానే కనుక ఆయన నిబద్ధత కలిగిన స్పీకర్ అయితే ఏ నిర్ణయం తీసుకోవాలి సుధాకర్ గారు? చట్టబద్ధంగానే తీసుకోవాలి కదా.
ఇప్పటికే ఆయన వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు.
ఎస్, నోటీసులు ఇచ్చి ఎంతకాలమైంది?
వారు జవాబు ఇదే ఇచ్చారా ఇయ్యలేదా? వారు జవాబు ఇవ్వడానికి ఏ పరిమితి విధించారు? మీరు వారం రోజుల్లోనా పది రోజుల్లోనా?
ఆయన కూడా ఒక ఒక ప్రాసెస్ని చేస్తున్నా అని చెప్తున్నారు కదా.
ఎస్, అది తప్పించుకునే ధోరణి కాదా? మీకు అర్థం కావడం లేదా సుధాకర్ గారు? స్పీకర్ నోటీసులు ఇచ్చారు, ఎన్ని రోజుల్లో జవాబు ఇయ్యమని కోరారు. తర్వాత పార్టీ మారిరండ అనేది మీ దృష్టికి వచ్చిందా రాలేదా?
ఇప్పుడు అది ఆ ప్రాసెస్ జరుగుతుంది అని అంటున్నారు కదా.
ఎంతకాలం? అదే కదా సుప్రీంకోర్టు అడిగింది.
ఓకే.
పది నెలలైంది ఈ విషయం చర్చకు రా వచ్చి పది నెలల సమయం సరిపోలేదా స్పీకర్ గారికి అన్నారు.
ఓకే.
అయినా కూడా ఇంకా మూడు నెలల సమయం ఇచ్చారు. నిబద్ధత, నైతికత.
నిబద్ధత, నైతికత, నైతిక విలువలు, రాజకీయాల్లో చాలా విషయాలు మాట్లాడుతున్నారు కదా. మరి మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు చాలామంది మీ పార్టీలో కూడా జాయిన్ అయ్యారు కదా.
నేను రెండు విషయాలు చెప్తా సుధాకర్ గారు. ఒకటో విషయం, రాజ్యాంగంలో ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, రెండు వేల మూడు తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ ప్రకారం టూ థర్డ్ మెజారిటీ కనుక స్ప్లిట్ అయితే మెర్జ్ కావచ్చు అనేది చట్టం ఉందని మేము ఆ చట్ట ప్రకారం జరిగింది కనుక చట్టబద్ధంగా వ్యవహరించాం కాబట్టి దాన్ని తప్పు పట్టలేము. ఒకటో విషయం. రెండో విషయం, నేటి ముఖ్యమంత్రి నాటి పిసిసి అధ్యక్షులు ఏం మాట్లాడారు సుధాకర్ గారు ఎన్నికల సమయంలో అనేక వేదికల మీద? ఇది ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలో ఎమ్మెల్యే చేరడం అనేది దుర్మార్గం, అన్యాయం. ఇట్లాంటి వాళ్ళని రాళ్లతో తన్ని తరిమి కొట్టండి, ప్రజలారా మీరు ఓడించి బుద్ధి చెప్పండి, అసెంబ్లీ గేటు తాకనీయొద్దు, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలి. ఓ ఎన్ని డైలాగులు సుధాకర్ గారు, ఎన్ని డైలాగులు, ఎన్ని రకాలుగా ఈ పిసిసి అధ్యక్షుడు మాట్లాడారు. ముఖ్యమంత్రి అయ్యారు కదా, ప్రజలు కూడా నీకు అబ్జల్యూట్ మెజార్టీ ఇచ్చారు.
అవును.
ఏదో బొటాబొటిగా ఒకటో రెండో కాదు కదా, అరవై నాలుగు మీరు గెలిచారు, ఒకటి మీకు సిపిఐ మద్దతు ఉంది, అరవై ఐదు. ఏం అవసరం అండి పది మందిని చేర్చుకోవడం?
మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే ఇప్పుడు ఆ పార్టీలో చేరినప్పటికీ కూడా మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే మేము ఎట్లయినా మళ్ళీ అధికారంలోకి వస్తాం, రేవంత్ రెడ్డి గద్దె దిగడం ఖాయం, అనేక రకాల ప్రయత్నాలు ఉన్నాయి అని ఒక విధంగా ఒక కుట్రపూరితంగా ఆ ఉన్న ప్రభుత్వాన్ని మళ్ళీ దించడానికి చేస్తున్న ప్రయత్నంలో తనను తాను కాపాడుకోవడం కోసము కాంగ్రెస్ పార్టీ అట్లా చేసిందని అంటున్నారు.
రాజకీయంగా ఎవరో ఎన్నో మాట్లాడతారు, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేయదా?
చేసింది కావచ్చు.
రాజ్యాంగం అనేది కూడా సపోర్ట్ ఉంది కదా, ఎమ్మెల్యేలు మారకూడదు చట్టం అనేది ఉంది కదా, మోరల్గా ప్రజలు మీకు గౌరవించే మెజారిటీ ఇచ్చారు కదా. అంటే అందరూ ఇదే కారణం అని చెప్తే నువ్వు ఎన్నికల్లో అది మాట్లాడలే కదా. మీ మాటలు నమ్మి నేను ఇంకోటి కూడా చెప్తున్నా సుధాకర్ గారు, మా వాళ్ళ తప్పైనా పార్టీ మారిన వాళ్ళను జనం ఓట్లేసి గెలిపించారా? ఓడించారు కదా, ఓడించారు కదా. అది తప్పనేది మా పార్టీ కాంగ్రెస్ నుంచి గెలిచి మా పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు దాదాపుగా ఓడిపోయారు.
మీ పార్టీ వాళ్ళు
అంటే ప్రజలు ఏం తీర్పిచ్చారు?
ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరకూడదు, చేరితే ఓడిస్తామనా అనేనా మీరు అనేది?
ప్రజ అనేది అనే కదా, అనే కదా ఇచ్చింది.
ఓకే.
నువ్వు అడిగింది కూడా అదే కదా, ప్రజలారా ఇలాంటి వారికి బుద్ధి చెప్పండి అన్నారు. నిజం కూడా ప్రజలు మీకు మద్దతు ఇచ్చారు. గౌరవించాలి కదా, ప్రజల యొక్క స్వాభిమానాన్ని గౌరవించాలి కదా. నువ్వు ఎవరిని గౌరవించినావు? చట్టాన్ని గౌరవించలే, నీ మాటను నమ్మి ఓట్లేసిన ప్రజల్ని గౌరవించలే. రాజకీయ కారణాలు చెప్తున్నావు. ప్రభుత్వం కూలిపోద్ది అది పోద్ది అంటే మా మీద ఎంతో మంది అంట.
మీరు మూడు నెలల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగే అవకాశాలు ఉన్నదంటున్నారు?
ఎట్టి పరిస్థితుల్లో వారు రాజీనామా చేయడమా సస్పెన్షన్ చేయడం అనేది అనివార్యం.
ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా రాజీనామా చేయడమా లేదా సస్పెండ్ చేయడం అనేది అయితే జరుగుతుంది అంటారు.
ఎస్ ఎస్ ఖచ్చితంగా జరిగి తీరాలే. లేకపోతే నేనేమంటున్నా, నేనేం సూచన చేస్తున్నా అంటే పార్టీ మారిన మరుక్షణమే ఎలక్షన్ కమిషన్ ఆటోమేటిక్గా ఆ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఒక ఆయన పార్టీ మారిండు, ప్రూవ్ అయింది, ఎలక్షన్ కమిషన్ నోటీస్కి వెళ్ళింది, తక్షణం నోటిఫికేషన్ ఇవ్వాలి, ఈ ఎమ్మెల్యేను పార్టీ మారిండు, చట్ట విరుద్ధం కనుక మేము సభ్యత్వం రద్దు చేస్తున్నామని ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలి. లేదా స్పీకర్కి కాల పరిమితి విధించాలి. టూ వీక్స్లా, త్రీ వీక్సా, ఫోర్ వీక్సా, ఇంత సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని పెట్టాలి.
ఈ
కానీ స్పీకరు పార్టీ నాయకుడే, పార్టీలో సభ్యుడే, అధికార పక్ష సభ్యుడే, అతన్ని మాత్రమే మనం స్పీకర్ చేస్తాం. కనుక అట్టి స్పీకర్ న్యూట్రల్ గా బిహేవ్ చేస్తారని విశ్వాసం లేదు కనుక విశ్వసనీయత లేని ఆ స్థానానికి అంతటి అవకాశం కల్పించడం అనేది సరి అయింది కాదనేది నా అభిప్రాయం.
అప్పుడు మరి స్పీకర్ ఎవరు ఉండాలంటారు?
స్పీకర్ వారే ఉంటారండి, వారికి నిబంధనలు వర్తించాలి, నిబంధనలు విధించాలండి.
నిజంగా ఇంత ఆశపడుతున్నారు, ఒకవేళ ఎలక్షన్లే వస్తే గెలుస్తారంటారా?
మేము ఇక్కడ మాట్లాడేది ఏంటంటే రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించిన అంశం పైన మేము మాట్లాడుతున్నాం. చర్యలు చేపట్టండి, చట్టాన్ని అమలుపరచండి అని అంటున్నాం.
ఓకే, అవన్నీ అయిపోయి మీకు ఎలక్షన్లు వస్తే నిజంగానే చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి మళ్ళీ నోటిఫికేషన్ వస్తే మీరు గెలిచే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
అరే మేమేమంటున్నాం, ఎలక్షన్ పెట్టమని సవాల్ చేసేదే మేము కదా.
ఓకే.
మీరు బలంగా ఉంటే, మీరు గెలిచేది ఉంటే ఇన్ని అవమానాల పాలు ఎందుకు కావాలి? న్యాయస్థానాలలో ఇన్ని మొట్టికాయలు ఎందుకు వేయించుకోవాలి? ఇంత నైతికత హీన స్థితికి దిగజారింది ఈ కాంగ్రెస్ పార్టీ అని ఎందుకు అపవాదు తెచ్చుకోవాలి? మీ ప్రభుత్వం బ్రహ్మాండంగా నడుస్తుంది కదా, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కదా, అలా ఓకగా మీ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉంటే రాజీనామాకు వెళ్తారు కదా. రాజీనామాకి వెళ్లకుండా చట్టంలో ఉన్న ఎక్కడో ఒక్కరి స్పీకర్కున్న డిస్క్రిమినేషన్ని వాడుకొని సాగదీసి లాగదీసి చెప్పుకోలేక సావలేక మింగలేక జనమందరూ కూడా చీకొడతా అంటే ఎమ్మెల్యేలు ప్రజాక్షేత్రంలో తిరగలేక మేము ఏ పార్టీకి ఓటేస్తే ఏ పార్టీ జెండా మోస్తున్నావురా అని నిత్యం సోషల్ మీడియాలో వేధిస్తా అంటే అవమానాలన్నీ భరించుకుంటా ఎందుకు ఉండాలి సుధాకర్ గారు? రాజీనామా కాగితం ఆడబడేసి అలా ఓకగా బ్రహ్మాండంగా గెలవచ్చు కదా.
ఓకే,
ఇప్పుడు నా నోటుకుంటా నూటికి నూరు రూపాయలు మేమే గెలుస్తామని మీరు నాతో చెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా.
అదే నమ్మకం లేదా మీకు?
నేనేమంటున్నా అంటే వారికి నమ్మకం ఉంటే వారే రాజీనామా చేయొచ్చు కదా.
వాళ్ళ నమ్మకం వాళ్ళకు ఉన్నది, ఉంటది, సరే. లేదు, ఈ విషయాలు పక్కన పెట్టేసి మీకెంత నమ్మకం ఉన్నది అంటున్నా.
ప్రజలు క్షమించరు. ప్రజల మీద మాకు అపారమైన నమ్మకం.
అంటే
ప్రజలకి ఇలాంటివి నచ్చవు. ఏ పార్టీని అయితే నమ్మి వారు పార్టీకి ఓటేశారండి, వ్యక్తికి కాదు ఓటేసింది. ఇండిపెండెంట్గా నిలబడమనండి ఈ పది మందిని, వాళ్ళ భాగవతం ఏంటో తెలుస్తుంది. brsparty గుర్తు మీద kcr గారి యొక్క పేరు మీద గెలిచిన ఈ శాసన సభ్యులు పార్టీ మారడాన్ని ప్రజలు జీర్ణించుకోవడాలి, అసహించుకుంటున్నారు. ప్రజలు అసహించుకుంటున్నారు అనే విషయం మనకి మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనే ప్రూవ్ అయింది. కనుక ప్రజలకు ఇష్టం లేని ఈ చర్య చేపట్టిన ఈ ఎమ్మెల్యేలను ఓడించుడు కాదు, చిత్తు చిత్తుగా ఓడించి భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే పార్టీ మారినా బిడ్డ ఇట్లనే పరిణామాలు ఉంటాయని జవాబిస్తారు. ఆ విశ్వాసం మాకుంది.
ఇక్కడ ఇంకొక మీరే ఒక హింట్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నిజంగానే టూ థర్డ్ మెజారిటీ కనుక ఉండి ఒక లెజిస్లేచర్ పార్టీ విడిపోయి ఉన్నప్పుడు ఒరిజినల్గా ఇప్పుడు మహారాష్ట్రలో జరిగిన సంఘటన కానీ ఇక్కడ కూడా ఇప్పుడు ఈ మూడు నెలల లోపు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు అవసరమైన టూ థర్డ్ మెజారిటీ అవసరమైన వాళ్ళని కాంగ్రెస్ వైపు తిప్పుకునే అవకాశం కూడా ఉందన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది.
నేను ఇంటి చూడేది సుధాకర్ గారు, అది రాజ్యాంగం కల్పించిన అవకాశం. అది ఏదో రవీందర్రావు ఇంటిస్తే ఆ ఇప్పుడు ఏదో రేవంత్ రెడ్డి లేచి ఉరుకుతాడు అనేది కాదు కదా.
మరి ఆల్రెడీ
అక్కడ రాజ్యాంగం ఆయన వాళ్ళు చేసిన ప్రయత్నం అదే. చాలా మందిని కన్సల్ట్ చేస్తే వస్తున్నారు వస్తున్నారు అనుకుని గబాల వీళ్ళకి కండవ కప్పారు. అంత వీళ్ళకు కూడా నమ్మబలికారు, మీరు కనుక బయలుదేరితే మీరు కండవ కప్పుకుంటే మొత్తం లైన్ కడుతున్నారని ఒక అపోహను కల్పించి ఒక ప్రొవకేషన్ చేసి వీరికి కండువ కప్పారు. సుధాకర్ గారు, ఇంకా ఓడు ముచ్చట కాదు, అల్లా పోయిన వాళ్ళే కుత కుత ఉడికిపోతున్నారు.
ఎందుకో అధికార పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే
ఆ పార్టీల ఆదరణ లేక, అధికార పార్టీల ఆదరణ లేక ఒక రకమైనటువంటి అవమానాలు, ఏ అభివృద్ధి కోసం అని పోయినారు అది లేదు, పట్టించుకుంటూ లేడు, మంత్రుల గ్రూపుల తగాదాలు ఉన్నాయి, మొత్తం పర్సంటేజ్ల వ్యవహారాలు ఉన్నాయి. ఈ ముఖ్యమంత్రి అంటాడు ఊరికే ఢిల్లీ అంటాడు, ప్రగతి భవన్ అని సెక్రటరియట్ అని అన్ని బంద్ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన సెక్రటరీ సెక్రటరియట్ పోవడాలే, ప్రగతి భవన్ ప్రజాభవన్గా మార్చి అల్లకు పోవడాలే, ఉంటే పోలీస్ కమాండ్లు ఉంటాడు, లేకపోతే ఇంట్లో ఉంటాడు. ఆ రప్పించుకున్నాడు తప్ప ఇంకోడు కలిసే పరిస్థితి ఏ ఎమ్మెల్యే కూడా లేదు. కనుక ముఖ్యమంత్రి గెలవాక మంత్రులు వాళ్ళది వాళ్ళే సర్దుకునే ప్రయత్నం చూశాక వీరు అనాథల్లాగా మీ పార్టీలో ఉన్నాం.
ఇది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలందరూ అంత అసంతృప్తిగా ఉన్నారంటారా?
ఎమ్మెల్యేల పరిస్థితి చాలా మాకు టచ్లో కూడా ఉన్నారు సుధాకర్ గారు.
అచ్చా.
మేము తీసుకుంటే ఇప్పటికిప్పుడు దాదాపుగా ఏ ఒక్కరు ఇద్దరు మినహా మిగతా వాళ్ళందరూ వచ్చే అవకాశం ఉంది.
మరెందుకు తీసుకోవట్లేదు మీరు?
ఇది ఎక్కడనో అక్కడ పులి స్టాప్ పెట్టాలని, ఈ గోడ దిగే వాళ్ళకి ఎక్కడొక్కడ బుద్ధి చెప్పాలని, అందుకని చట్టబద్ధంగానే బుద్ధి చెప్పాలని, ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పాలని.
అచ్చా, ఇప్పుడు మీరు అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో చేరిన మీ పార్టీ ఎమ్మెల్యేలు మళ్ళీ వస్తానన్నా మీరు ఇంత టైం ఇవ్వడము, ఇంకా వాళ్ళకి బుద్ధి చెప్పాలని అనుకోవడం ఎందుకు?
ఎస్, అంతే కదా. ఇప్పుడు ఉన్న పలంగా వాళ్ళు రావడం వల్ల మేము గవర్నమెంట్లకి ఏం పోము, గవర్నమెంట్ ఫామ్ చేయం.
ఓకే, అట్లాంటి ఆలోచన ఏమైనా ఉన్నదా? ఇంకా ఎంతమంది వస్తే గవర్నమెంట్లోకి ఫామ్ చేయాలని అనుకుంటారు?
ఏది అవసరం లేదండి, మాకు అవసరం లేదు. వన్ పర్సెంట్ కూడా ఒక ఈ ప్రభుత్వాన్ని కూల్చి మేము అధికారంలోకి రావాలనే ఆలోచన వన్ పర్సెంట్ కూడా లేదు.
లేదంటారా?
స్పష్టంగా చెప్తున్నా. kcr గారి మనోగతం తెలిసిన వాడిగా, అధిష్టానం యొక్క ఆలోచనలు తెలిసిన వాడిగా చెప్తున్నా. అవకాశం వచ్చినా ఈ ప్రభుత్వాన్ని కూల్చే అవసరం మాకు లేదు. అంటే మేము అధికారంలోకి వచ్చే అవకాశం, ప్రభుత్వం కూల్చి అడావి మళ్ళా ఎన్నికలు వస్తే చెప్పలేం, కానీ ఈ ప్రభుత్వాన్ని కూల్చి kcr గారు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనలు ఉన్నారనేది మాత్రం నూటికి నూరు రూపాయలు అబద్ధం, ఆలోచన లేదు.
లేదు. ఓకే.
వచ్చే ఎమ్మెల్యేలను తీసుకోవద్దని కూడా మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఒక దశలో చర్చ జరిగింది, చాలా మంది ఎమ్మెల్యేలు రావడానికి ప్రయత్నం చేస్తే నిర్ద్వందంగా చెప్పాం, మనమే కోట్లేశాం, మనమే వీళ్ళ చరిత్ర బండారం అంతా బయట పెట్టాం, కనుక చట్టబద్ధంగా ప్రజాక్షేత్రంలో ఇలా పార్టీ మారిన వాళ్ళకి బుద్ధి చెప్పాలే తప్ప మళ్ళీ తీసుకొని వాళ్ళని పునీతులు చేయొద్దని చెప్పని నేను చెప్పాను. మా అభిప్రాయాన్ని మా నాయకుడు గౌరవించారు.
అంటే kcr గారు చాలా తీవ్రంగా గాయపడ్డట్టున్నారు కదా?
ఎస్, వాస్తవమే కదా. ఏం కొంపలంటకపోయినాయి సుధాకర్ గారు నెలల్లోనే పార్టీ మారడానికి
మరి ఆయన మిగతా పార్టీ మిగతా పార్టీల నుంచి తీసుకున్నప్పుడు అంత గాయం ఏమి అవసరం లేదండి.
చెప్పాం కదా సుధాకర్ గారు.
టూ థర్డే కాకుండా మీరు ఫస్ట్ టర్మ్లో అట్లా తీసుకున్నారు.
సుధాకర్ గారు సుధాకర్ గారు ఏ టర్ములో ఏం తీసుకున్నా నాటి అవసరాలు, ఫస్ట్ టర్ములో మేము అరవై మూడు తోటి గెలిచినాం. అప్పుడు తెలుగుదేశం చాలా ఇబ్బందికరంగా ఉంది, కాంగ్రెస్ కుట్రలు బొటాబొటిగా ఉన్నాయి. kcr గారి తెచ్చుకున్న తెలంగాణ ఒక కొలిక్కి తేవాలి, విభజన సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. kcr గారు గెలుస్తారని ఊహించని శక్తులు చాలా ఉన్నాయి. మూకుమ్మడి దాడి. ఇలా తెలంగాణ ఒక రూపం వచ్చిందంటే ఖచ్చితంగా నిలబడ్డం కనుకనే, పదేళ్ళు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుకనే. కనుక విభజన సమస్యలు, కరోనా సమస్యలు, ఎన్ని అవాంతరాలు ఎన్ని అవాంతరాలు సుధాకర్ గారు. మనం ఇవాళ ఇన్ని చెరువుల పునర్నిర్మాణం, మిషన్ భగీరథ ద్వారా మొత్తం యావత్ రాష్ట్రానికి ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడం, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్తును ఇవ్వగలగడం, నాణ్యమైన విద్యను వైద్యాన్ని ఇవ్వడం, ఇవాళ బ్రహ్మాండమైన పచ్చని హరితహారం ఇవ్వడం, ప్రతి ఎకరాకి సాగునీరు అందరూ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి సుధాకర్ గారు, మూడు కోట్ల టన్నుల వరిధాన్యం ఇలా పంజాబ్ హర్యానాను మించి పండిస్తున్నాం.
ఓకే.
ఎక్కడ తలసరి ఆదాయం, ఎక్కడ స్థూల ఉత్పత్తి ఎక్కడికి పోయింది? రాష్ట్రం ఎన్ని రంగాల్లో పోయింది సుధాకర్ గారు?
మీరు మీరు ఇంకో పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకోవాల్సిన వచ్చినప్పుడు ఇవన్నీ కారణాలు ఉంటాయి.
kcr గారే కదా. కట్టమన్నారు, అట్లా లేదు, చట్టబద్ధంగానే తీసుకున్నాం మనం, ఫిరాయింపుల చట్టానికి బద్ధంగానే తీసుకున్నాం అన్నాం.
చట్టబద్ధంగా ఎప్పుడు ఎప్పుడు అదే ఎర్రబెల్లి దయాకర్ రావు.
అది ఎస్ పోవద్దని ఎవరన్నారు? చట్టబద్ధంగా తీసుకున్నాం సుధాకర్ గారు, అనలేం లేదు. టూ థర్డ్ మెజారిటీ ప్రకారం మెర్జ్ అయినరు.
తర్వాత
పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఉంటే పన్నెండు మంది వచ్చారు. నేను ఏమంటున్నా అంటే ఆ ఎవడు కొట్లాడొద్దు అన్నారు. మేము చట్టబద్ధత ప్రకారం జరిగింది కనుకనే వాళ్ళు సుప్రీంకోర్టులకు పోలే, న్యాయబద్ధంగా పోరాటం చేయలే. ఇవాళ న్యాయం మా పక్షాన ఉంది కనుకనే, చట్టవిరుద్ధంగా వ్యవహరించారు కనుకనే ఇలా తలెత్తుకొని పోయి మీకు న్యాయస్థానాల్లో కొట్లాడాం, న్యాయస్థానాన్ని కన్విన్స్ చేశాం, వివరించాం.
ఓకే.
న్యాయస్థానం విశ్వసించింది కనుకనే, చూసింది కనుకనే ఇవాళ ఈ తీర్పును వెలువరించాం.